Jayashankar Bhupalpally జిల్లా రేగొండ మండలం నారాయణపురం నేషనల్ హైవేపై ఖాళీ బిందెలతో ధర్నా చేశారు మహిళలు. 2 నెలలుగా తమకు సరిగ్గా తాగునీరు రావడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. తాగునీటి కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు. అధికారులు తాగునీటి సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు మహిళలు.
మమ్మల్ని పట్టించుకుంటలేరు. మేము పనికి పోయి వచ్చి కూడా మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. మాకు వాటర్ గురించి చాలా ఇబ్బంది ఉన్నది. మేము సర్పంచ్ చెప్పినా కూడా పట్టించుకోలేదు. మేము కార్యదర్శికి కూడా కంప్లైంట్ ఇచ్చినాం కూడా, వాళ్ళు కూడా మమ్మల్ని పట్టించుకుంటలేరు. మాకు నీళ్ళకు కూడా చాలా ఇబ్బంది. ఉప సర్పంచ్కి కూడా మేము చెప్పినాం కూడా, మమ్మల్ని కనీసం ఒక ఇట్లా హ్యాండిక్యాప్టర్ నేను పైన అటు పనికి పోయి కూడా మేము వచ్చి మోసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉన్నది. మాకు చాలా బాధగా ఉన్నది కూడా. ఈ రోడ్డు దాటేసి ఎక్కడెక్కడనో పోయి తెచ్చుకోవాలంటే మాకు చాలా బాధాకరంగా ఉన్నది. మాకు మిషన్ భగీరథ కూడా లేదు. మాకు ఇట్లా ఉన్నది సమస్య.
నీళ్లు వత్తలేవు, మేము మోసుకొని సత్తన్నాం. పని కోయొచ్చి ఎంతగానో 2 నెలల సంది మోసుకుంటామా? ఎవరుండి ఏం పని చేస్తాడు? సర్పంచ్ చేస్తాడు, కార్యదర్శి ఏం చేస్తాడు, ఉప సర్పంచ్ ఏం చేస్తాడు, ఎవడేం పని చేస్తాడు వాడు? ఎవడేం చేస్తలేడు. ఉండి రాజకీయ వేలుడు ఎందుకు వాళ్ళు? మేము చావన్నా? ఆ నీళ్ళు వత్తలేవు, ఈ నీళ్ళు వత్తలేవు, మనం కోసం ఉంచుకునేందుకు మీరు ఓట్లేవు రచ్చుడెందుకు? వత్తలేవు, అవి కూడా వత్తలేవు, మాకు ఏ నీళ్ళు వత్తలేవు, మేము చస్తాను వస్తావు. ఇసుంటోడు శాతగానోడు రాజకీయం వేలద్దు, రాజకీయం చేయొద్దు. ఎందుకు చేయాలి శాతగానోడు? నమ్మించి నమ్మించి మోసం చేస్తారు వాళ్ళను. 2 నెలల సంది మేము చస్తాను, వాటి కూలిపోతాం, ఇటు నీళ్ళు మోసుకుంటాం.